గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం గుండాలపాడు అగ్రహారం గ్రామంలోని మాలదాసుల ఎస్సీ కాలనీలో నివసిస్తున్న కుటుంబాలు మౌలిక వసతుల కోసం పోరాటం చేస్తున్నారు. సుమారు 100 కుటుంబాలు నివసిస్తున్న ఈ కాలనీలో ఇళ్లను ప్రభుత్వం 35 ఏళ్ల క్రితం నిర్మించినప్పటికీ ఇప్పటికీ చాలా మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలో శ్మశాన వాటిక లేకపోవడం, త్రాగునీటి సమస్యలు తీవ్రమైపోవడం వల్ల ప్రజలు కష్టాలు పడుతున్నారని తెలిపారు. ఈ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు.
గుండాలపాడు, బేతపూడి, మాల కాళిదాసులకు ఇళ్ల పట్టాలను మంజూరు చేయాలి. ఇళ్ల పట్టాలను మంజూరు చేయాలి. ఇళ్ల పట్టాలను.
ఫిరంగిపురం మండలం బేతపూడి గుండాలపాడు అగ్రహారానికి సంబంధించినటువంటి మాలదాసుల కాలనీ ఉంది. ఆ కాలనీలో గత 30-40 సంవత్సరాలుగా ఇల్లు నిర్మాణం చేసుకొని ఉన్నారు. అక్కడ ఇల్లు నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి పట్టాలని గృహ నిర్మాణ శాఖ దగ్గర, హౌసింగ్ బోర్డు దగ్గర పట్టాలు ఉన్నాయి. ఇంతవరకు వాళ్ళకి ఆ పట్టాలు ఇవ్వలేదు. 30-40 సంవత్సరాలకు పట్టాలు లేకుండా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా, ఇతర ఏదన్నా ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా తీసుకోవాలన్నా ఆ ఇళ్ల పట్టా వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వాళ్ళకి ఇళ్ల పట్టాలను వెంటనే ఇవ్వాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆ రెండు గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళకి శ్మశాన భూమి లేదు. రోడ్డు పక్కన చనిపోతే పూడ్చిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటా ఉంది. వర్షం పడితే చనిపోతే పూడ్చిపెట్టడానికి కూడా వీలు లేకుండా ఒక దీనావస్థలో ఆ కాలనీ వాసులు ఉంటా ఉన్నారు. అలాగే వాళ్ళకి మంచినీరు లేదు. వాళ్ళు బావిలో మురుగునీళ్ళతో ఉన్న నీళ్లు తాగాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం వాటర్ వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయో. వాటర్ సరిగా లేకపోవటం వలన వాళ్ళు అనేక అంటువ్యాధి రోగాలకి గురి కావాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ రెండు కాలనీలకి వెంటనే మంచినీరు అందించాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.